Hello friends, welcome to travel with ushakar. ఇది కంప్లీట్గా బైక్ రైడ్కు సంబంధించినటువంటి వీడియో. ఇలాంటి వీడియోస్ పెట్టడం అయితే మొదటిసారి. ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు సంబంధించినటువంటి సూచనలు, సలహాలు అయితే ఇవ్వండి. డెఫినెట్గా ఏంటంటే ఈ వీడియోస్ని నేను బెటర్గా ఇంప్రూవ్ చేయడానికి నాకైతే మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ నాకు ఉపయోగపడతాయి.
మనం ఇప్పుడు ప్రజెంట్గా అయితే హైదరాబాద్లో ఉన్నటువంటి మాదాపూర్ హైటెక్ సిటీకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మనం. Let's go. So ఈ పొద్దు పొద్దుగాల మనకు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ అయితే అంత పెద్దగా ఉండదు, కానీ సాయంత్రం వచ్చేటప్పుడు మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది ట్రాఫిక్. అప్పుడు మాత్రం బైక్ నడిపేటప్పుడు అబ్బా ఏందిరా ఈ లొల్లి అనిపిస్తుంది, చాలా చిరాకు అనిపిస్తుంది. సో మనం మన నారాయణగూడ మెట్రో స్టేషన్ దగ్గరకైతే వచ్చేసినాం. సో మనకు కనిపిస్తున్నటువంటిది అదే చూడండి. హైదరాబాద్లో మెట్రో స్టేషన్స్ వచ్చిన తర్వాతకి ఈ ట్రాఫిక్ సమస్య అయితే కొంతవరకు తగ్గిందని చెప్పొచ్చు. సో ఇది నారాయణగూడ ఫ్లైఓవర్, చాలా ఫేమస్ ఇది. ఎక్కడున్నామంటే మనం నారాయణగూడ ఫ్లైఓవర్ దగ్గర చెప్తాం కదా, సో అంత ఫేమస్ ఇది ఫ్లైఓవర్ అనేది. సో అట్లాంటి ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి మనం నెక్స్ట్ ఇప్పుడు దాని పక్క నుంచి అయితే వెళ్తున్నాము, హిమాయత్ నగర్ వైపు అయితే వెళ్తున్నాం మనం. సో ఇక్కడ మాదాపూర్కి వెళ్ళడానికి హిమాయత్ నగరు, తర్వాతకి Secretariat, Khairatabad, Panjagutta, next Jubilee Hill check post, ఆ తర్వాతకి మాదాపూర్ పోలీస్ స్టేషన్, అట్లా మనం వెళ్తాం అన్నట్టు. సో అట్లా వెళ్ళడం అయితే ఇది ఈజీ. నెక్స్ట్ ఇంకొక సిగ్నల్ అయితే వచ్చేసింది. Let us wait at the signal. Green signal వచ్చేసింది. Let's move towards Himayat Nagar. So morning fifty స్పీడ్లో వెళ్ళడం అనేది మార్నింగ్ మాత్రమే పాసిబుల్ అవుతుంది. అది ఈవినింగ్ అయితే అసలు ట్వంటీ థర్టీ కంటే కూడా బండి దాటదు, పది పదిహేను అంతే, హెవీ ట్రాఫిక్ ఉంటుంది. సో మార్నింగ్ మాత్రం కొంచెం ఫిఫ్టీ స్పీడ్లో అయితే మెయింటైన్ చేయొచ్చు ఇక్కడ హైదరాబాద్లో. దట్టు మీరు ఏది తొమ్మిది గంటల లోపు అయితే, దాని తర్వాత అది కూడా పాసిబుల్ కాదు. మనం వస్తాను, సిగ్నల్ అయితే పడిపోయింది ఇక్కడ, సిగ్నల్ రెడ్ సిగ్నల్ అయితే పడ్డది. కొంచెం ముందైతే మనం వెళ్ళిపోయేటోళ్ళం. సో ఇక్కడ మనం సిగ్నల్ దగ్గర అయితే ఇంకా వెయిట్ చేస్తాను, వేరే ఆప్షన్ అయితే ఏం లేదు. కాసేపు హెల్మెట్ అయితే తీద్దాం.
సో లెఫ్ట్ అయితే వెళ్ళాలి మనం ఇప్పుడు. ఇది టువర్డ్స్ స్ట్రీట్కి పోతే మన ట్యాంక్ బండ్ వస్తుంది అన్నట్టు. సో మనకు ఎదురుగా చూడండి అమరవీరుల స్మృతి ద్వీపం అదే కనిపిస్తుంది. సో ఇది మనం సెక్రటేరియట్ దగ్గర ఉన్నటువంటి ఈ ఫ్లైఓవర్ దగ్గర అయితే ఉన్నాం ప్రజెంట్గా. Let's going. So మనకు కనిపిస్తున్నటువంటిది సెక్రటేరియట్. ఇది మీకు కనిపిస్తుంది లేదో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే సెక్రటరీ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ ట్యాంక్ బండ్ దగ్గర మనకు లెఫ్ట్ రైట్ పెద్ద షాప్స్ ఉండవు కాబట్టి ఇప్పుడు బండి మాత్రం ఒక రేంజ్లో వెళ్ళి కొట్టేయచ్చు. Fifty plus fifty sixty seventy వరకు కూడా కొట్టవచ్చు అవసరం అయితే, అంత ఫ్రీ ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్రాఫిక్ అయితే పెద్దగా ఉంటుంది కదా, సో గట్టి కొట్టవచ్చు బండిని ఇప్పుడు. ఇది మొత్తానికి ట్యాంక్ బండ్కు ఖైరతాబాద్ కనెక్ట్ చేసేటువంటి బ్రిడ్జ్ అన్నట్టు ఇది. ఈ బ్రిడ్జ్ వల్ల ఒక మంచి రోడ్డు అయితే ఏర్పడ్డది. లేకపోతే ఎక్కడి నుంచో చుట్టూ తిరిగి రావాల్సి వస్తుంది. దాదాపు ఒక ఐదారు కిలోమీటర్ల దూరం తిరిగి రావాల్సి వస్తుంది ఈ బ్రిడ్జ్ కనుక లేకపోతే. ఇక్కడ ఈ బ్రిడ్జ్ మీద ఇక్కడ రాజకీయ నాయకుల బొమ్మలు అయితే బాగా గీసేసారు ఇక్కడ ఆర్టిస్టులు. మనకు కనిపించేటువంటిది ఇక్కడ ఎర్రమంజిల్ మెట్రో స్టేషన్. ఈ మెట్రో స్టేషన్ పక్కనే లెఫ్ట్ సైడ్లో ఒకటి చాలా షాపింగ్, ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ అనిపిస్తుంది ఇక్కడ, ప్రీమియా అని. ఇక్కడ రకరకాల షాప్స్ అయితే ఉంటవి. ఇదేంటంటే ఇది టైటానిక్ సినిమా ఆ టైంలో వచ్చినప్పుడు ఏంటంటే ఈ టైటానిక్ మోడల్లో కట్టేసారు అన్నట్టు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ షాపింగ్ కాంప్లెక్స్ని. సో మొత్తానికైతే మనం ఇక్కడ నిమ్స్ హాస్పిటల్ వరకు అయితే వచ్చేసినాము. ఇది పంజాగుట్టలోనే ఉంది కదా, వన్ ఆఫ్ the చాలా famous hospital. Let's go. Next మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది పంజాగుట్ట రైల్వే స్టేషన్, చి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఇది. సో ప్రజెంట్గా మనం అయితే ఇప్పుడు హైటెక్ సిటీ వైపు వెళ్ళేటువంటి మార్గం గుండా అయితే వెళ్తున్నాం. సో నెక్స్ట్ ఇక్కడ సిగ్నల్ అయితే పడ్డది, we are going.
ఈ ఫ్లైఓవర్ దగ్గర చూడండి ఒకసారి, మంచి కలర్ఫుల్ డ్రాయింగ్స్ అయితే ఇక్కడ డ్రా చేసేసారు. అక్కడ బోర్డు చూడండి, ఈవెన్ డే టైంలో కూడా చాలా కలర్ఫుల్ కనిపిస్తుంది కదా అది. అవి ఏంటంటే అడ్వర్టైజ్మెంట్స్ అయితే వచ్చు దాంట్లో, గట్టిగానే ఉంటుంది డబ్బులు అయితే మరి. సో ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో టీవీ నైన్ ఆఫీసు, ఇక్కడ చాలా రకాల లాంగ్వేజెస్ అయితే అందుబాటులో ఉన్నవి ఇక్కడ. సో ఇది మేబీ హెడ్ ఆఫీస్ అనుకుంటా ఇది. సో ప్రజెంట్గా మనం కేబీఆర్ పార్క్ని అయితే క్రాస్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ పొద్దు పొద్దుగాల కాబట్టి ఇక్కడ వెహికల్స్ అయితే చాలా ఉంటాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇంకా ఎవరు ఇంకా వాకింగ్ కంప్లీట్ కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకా పార్క్ చేసి ఉన్నారు ఇక్కడ. ఇక్కడ లెఫ్ట్ సైడ్ పోతే మనం ఫిల్మ్ నగర్, తర్వాత రైట్ సైడ్ పోతే యూసఫ్ కూడా వస్తుంది. స్ట్రైట్ పోతున్నాం కాబట్టి హైటెక్ సిటీ, తర్వాత మాదాపూర్ ఇటు వెళ్ళేటువంటి ఏరియా అన్నట్టు. సో ఇది Jubilee check post metro station ఇది. ఇక్కడ వెంటిలేషన్ అయితే కొంచెం ప్రాపర్గా లేదనుకుంటా, డార్క్ డార్క్ ఉంది ఇక్కడ లోపల. ఇంకొక డ్రైవింగ్ స్కూల్కు సంబంధించిన కార్ అయితే పోతా ఉంది. నాకు తెలిసి ఇక్కడ మార్నింగ్ తొమ్మిది అవుతుంది ఇప్పుడు. జనరల్గా ఈ టైం వరకు అయితే వీళ్ళకి అలా ఉండదు అనుకుంటాను. నెక్స్ట్ ఇంకొక మెట్రో స్టేషన్ పెద్దమ్మ గుడి మెట్రో స్టేషన్ అయితే వచ్చింది. కారు మాత్రం బాగుంది బ్లాక్ కలర్లో రైట్ సైడ్ది. ఈ రోడ్డు మీద నుంచి మనకు ఈ మెట్రో వేయడం వల్ల ఏంటంటే ఇక్కడ స్పేస్ అనేది చాలా సేవ్ చేసిన వాళ్ళు ఇక్కడ. సో నెక్స్ట్ మనం మాదాపూర్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాం, దగ్గరలోకి అయితే వచ్చేసినాం మనం. ఇంకా ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, ఒక గలీలోకి అయితే వెళ్ళిపోతాం మనం. ఆల్మోస్ట్ ఇక్కడ ఇంకొక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. గలీలోకి వస్తే మాత్రం హైదరాబాద్ రోడ్స్ ఇలా ఉంటాయి. మెయిన్ రోడ్లో ఉన్నంత వరకు పర్లేదు, కానీ ఇక్కడ కనుక వస్తే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. సో మొత్తానికైతే వచ్చేసినాం.
ఈ వీడియో మీద మీ ఒపీనియన్ అయితే చెప్పండి. సో దీన్ని బట్టి నేను ఫర్దర్గా ఎలాంటి వీడియోస్ చేయాలా వద్దా అనేది నేను డిసైడ్ అవుతా. Anyway, thanks for watching. Me travel with ushakar.